ఇక్కడ మత్తయి సువార్త 14వ అధ్యాయం 13 నుండి 21 వచనాల్లో మనం చూసినట్లయితే ఇక్కడ మనకి యేసుక్రీస్తు వారు ఆయన ఏం చేస్తున్నారంటే అరణ్య ప్రదేశానికి ఏకాంతంగా ప్రార్థన చేసుకోవడానికి వెళ్తూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు వారు వెళ్ళినప్పుడు ఆ సంగతి అక్కడ ఉన్న ప్రజలందరూ తెలుసుకుని ఏం చేశారంటే, యేసయ్య అరణ్య ప్రదేశానికి వెళ్ళారు కనుక మనం కూడా ఆయన వెనకాల వెళ్ళాలి అని చాలామంది ప్రజలు ఏం చేశారంటే యేసయ్య తర్వాత వాళ్ళు కూడా అరణ్య ప్రదేశానికి వెళ్ళారు. అయితే యేసుక్రీస్తు వారు వారికి చాలా విస్తారమైన వాక్యాన్ని చెప్పిన తర్వాత అక్కడ సాయంత్రం అయిపోతూ ఉండగా శిష్యులు యేసయ్య దగ్గరకు వచ్చి అంటారు, అయ్యా ఎలాగా చాలా సమయం అయిపోయింది కదా, అయితే ఇక్కడ ఉన్న ప్రజలందరూ చాలామంది ప్రజలు ఉన్నారు, వీరందరినీ మీరేం చేస్తారంటే ఎవరి గృహాలకి వారిని పంపించేస్తే గనక వాళ్ళు ఇంటికి వెళ్ళి ఏం చేస్తారంటే వారి కొరకు ఆహారాన్ని వండుకుంటారు. ప్రభా నీవేం చేస్తావంటే వారిని ఎవరింటికి వారిని పంపించెయ్యి అని అక్కడ వాళ్ళు చెప్తారు. చెప్పినప్పుడు యేసుక్రీస్తు వారు అంటారు, లేదు కానీ మీరే వారికి ఆహారం పెట్టండి అని ఆయన చెప్తాడు. చెప్పినప్పుడు ఆ శిష్యులు అంటారు, ఇక్కడ పురుషులు, స్త్రీలు, పిల్లలు కాకుండా కేవలం పురుషులు మాత్రమే 5,000 మంది పురుషులు ఉన్నారు. అక్కడ శిష్యులు అనుకుంటారు, అంటే ఈనాటి కాలంలో లాగా అక్కడ మనకి ఇప్పుడు ఆటోలు, రిక్షాలు, బళ్ళు ఉన్నాయి కనుక ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఏ వస్తువునైనా సులువుగా తీసుకురాగలుగుతున్నారు. కానీ అక్కడ యేసుక్రీస్తు వారు ఉన్న కాలంలో ఇంత టెక్నాలజీ లేని కారణం చేత అక్కడ ఏదైనా వస్తువు తేవాలంటే మనుషుల యొక్క బలంతోనే దాన్ని తీసుకురావాలి. అయితే శిష్యులు వాళ్ళు ఏం చేశారంటే అరణ్య ప్రదేశం అంటే అక్కడ చుట్టూ ఇల్లు కానీ మనుషులు కానీ ఎవ్వరు లేని ఏకాంతమైన ప్రదేశం. అయితే వాళ్ళు ఊళ్ళోనికంటే చాలా దూరం శిష్యులు ప్రయాణం చేసి ఊళ్ళోనికి వెళ్ళాలి. అలాగే ఎక్కువ ఆహారం వారిని ఆ ప్రజల కొరకు తీసుకురావాలి. అది మా వల్ల అవడం అసాధ్యమని శిష్యులు మేము ఎలా తేవాలి అని యేసయ్యకు చెప్పినప్పుడు యేసయ్య అంటాడు, శిష్యులు అంటారు, ఇదిగో ప్రభువా మా దగ్గర 5 రొట్టెలు 2 చిన్న చేపలు మాత్రం ఉన్నాయి అని ఏం చేస్తారంటే యేసయ్య చేతికి వాటిని ఇస్తారు. ఇచ్చినప్పుడు యేసయ్య ఏం చేస్తాడంటే వాటిని పైకెత్తి దేవునికి కృతజ్ఞతార్పణలు చెల్లించి ఆయన ఏం చేస్తాడంటే శిష్యుల్ని అంటాడు, ఆ ప్రజల్ని వరుసగా కూర్చోమని, ఈ ఆహారాన్ని మీరు తీసుకెళ్ళి వడ్డించండి అని యేసుక్రీస్తు వారు చెప్తారు. చెప్పినప్పుడు శిష్యులు ఏం చేస్తారంటే ఆహారాన్ని తీసుకెళ్ళి ఆ ప్రజలకు వడ్డిస్తూ ఉండగా అక్కడున్న ప్రజలందరికీ 5 రొట్టెలు 2 చిన్న చేపల్ని వడ్డిస్తూ ఉండగా అక్కడున్న ప్రజలందరికీ సంతృప్తిగా తినగా ఇంకా 12 గంపల ఆహారం మిగిలి ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారు ఎలాంటి గుణం కలిగి ఉన్నారు అంటే ఆయన కనికరం కలిగిన దేవుడు. అంటే ఇక్కడ కనికరం అంటే ఏంటి అంటే దయ, కరుణ, అలాగే జాలి అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే మనం నమ్మిన దేవుడు ఎలాంటి వాడు అంటే ఆయన కనికరం కలిగిన దేవుడు. ఇక్కడ మనం చూసినట్లయితే కనికరం అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక అడుక్కునేవాడు గనక మన దగ్గరకు వచ్చి అమ్మ నాకు సహాయం చేయండి అని అడిగినప్పుడు మనలో వాడిని చూడగానే జాలి కలిగి అయ్యో పాపం అనిపించింది అనుకోండి, మనం ఏం చేస్తామంటే వెంటనే మన దగ్గర ఉన్న కొద్దో గొప్ప అతనికి సహాయం చేస్తాం. అంటే ఇక్కడ అదే గనక మనకి ఒకవేళ తనకి సహాయం చెయ్యాలని మనకి అనిపించకపోతే వాడు వచ్చి ఎన్ని రకాలుగా అమ్మ అన్న అయ్యా అన్న అయ్యో నాకు ఏమీ లేదన్నా సరే మనం చెయ్యాలని అనుకోలేదు గనక వాడు ఎన్ని విధాలుగా మనల్ని అడిగినా కూడా మనం ఏం చేయమంటే కొన్నిసార్లు సహాయం చేయం. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారు కనికరం కలిగిన దేవుడు. లూకా సువార్త 7వ అధ్యాయం 13వ వచనంలో యేసుక్రీస్తు వారు నాయీనను పట్టణానికి వచ్చినప్పుడు అక్కడ ఆయన శిష్యులతో పాటు వచ్చినప్పుడు ఆ పట్టణంలో ఆయన రాగానే, ఏమండి ఎవరు తీయొద్దు, కావాలితే రాసుకోండి, నేను చెప్పేది వినండి. అయితే ఆ యేసుక్రీస్తు వారు ఆ పట్టణానికి వచ్చిన వెంటనే ఒక శవాన్ని తీసుకుని ఒక పాడే వెళ్తూ ఉంది. అయితే అక్కడున్న ఒక తల్లి ఏం చేస్తుందంటే చాలా విపరీతంగా తన గుండెలు బాదుకుంటూ ఒక స్త్రీ ఏడుస్తూ యేసయ్యకు కనిపించింది. అక్కడ ఆ స్త్రీ వెధవరాలు, తనకి ఒక్కగాని ఒక కుమారుడే ఉన్నాడు. అయితే ఆ కుమారుడు చనిపోయి ఉండగా ఏం చేస్తున్నారంటే వారు ఆ కుమారుని తీసుకుని వెళ్తూ ఉండగా యేసయ్య ఆ స్త్రీని చూసిన వెంటనే ఆయనకి చాలా కనికరము కలిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే అప్పుడు యేసయ్య ఏం చేశాడంటే వెంటనే ఆ పాడిని ముట్టి ఆ చనిపోయిన కుమారుని ఆయన బ్రతికించి ఏం చేశాడంటే ఆ తల్లికి సజీవంగా దేవుడు అప్పగించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మన దేవుడు ఎంత కనికరం కలిగిన వాడంటే మనం కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన పట్టించుకోకుండా ఏడుస్తే ఏడ్చావులే అని వదిలిపెట్టడు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే మన కన్నీటిని చూసి ఆయన హృదయం కనికరంతో నింపబడి ఆయన ఏం చేస్తాడంటే మనకి ఖచ్చితంగా ఆయన సహాయం చేస్తాడు. ఇక్కడ మత్తయి సువార్తలోనే ఆ ప్రజలు అరణ్యంలోనికి వెళ్ళిన తర్వాత అక్కడ యేసయ్య ఏం చేస్తాడంటే వాక్యం అయిపోయిన తర్వాత అక్కడున్న కొంచెం మంది మనుషులను చూసి ఆయన కనికరపడ్డాడు. ఆ మనుషులు ఎవరంటే కొంచెం మంది రోగగ్రస్తులుగా అక్కడ ఉన్నప్పుడు యేసయ్య ఏం చేశాడంటే వారిని చూసి కనికరపడి ఆ రోగులైన వారిని ఆయన ముట్టి స్వస్థపరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అంటే ఇక్కడ మనం ఏం చేయాలంటే మనం చేసే ప్రార్థనలో దేవుని యొక్క కనికరాన్ని మనం కోరుకోవాలి. అంటే ఇక్కడ యేసయ్య కనికరం కలిగి ఉన్నాడు. వాక్యం మనకి ఏమని సెలవిస్తుందంటే కనికరం కలిగిన వారు ధన్యులు, వారు కనికరాన్ని పొందుకుంటారు అని వాక్యం సెలవిస్తుంది. యేసయ్య ఎలాంటి కనికరం అయితే మన పట్ల కలిగి మన జీవితాల్లో కార్యాలు చేస్తూ ఉన్నాడో మనం కూడా ఏం చేయాలంటే కనికరాన్ని కలిగి ఉండాలి. అలా కలిగి ఉన్నవారు ఎలాంటి వారంటే ధన్యులు. మీరు కనికరం కలిగి ఉండాలని వాక్యం సెలవిస్తుంది కనుక మనం కూడా కనికరాన్ని కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే యేసుక్రీస్తు వారు ఏం చేస్తారంటే మన అవసరాలు ఆయన గమనిస్తారు. అంటే ఇక్కడ చూసినట్లయితే యేసయ్య మన ప్రతి అవసరాన్ని ఆయన గమనిస్తాడు. ఉదాహరణ ఏంటంటే దేవుడు ఈ సృష్టిని చేయాలనుకున్నప్పుడు ఆయన ఏం చేశాడంటే మనుషుల్ని చెయ్యాలని ఆయన అనుకున్నాడు. అనుకున్న వెంటనే మనిషిని చేసి భూమి మీద పెట్టలేదు. కానీ దేవుడు ఏం చేశాడంటే మనుషుల్ని చెయ్యాలి అని అనుకున్న వెంటనే ఆయన ఏం చేశాడంటే మనిషికి కావలసిన సమస్తాన్ని కూడా ఈ భూమి మీద ఆయన చేశాడు. దేవునికి స్తోత్రం. అంటే మనిషి నివసించడానికి ఈ భూమిని, ఆకాశాన్ని, అలాగే మనం తినడానికి ఆహారాన్ని, చెట్లను, అలాగే మనిషికి కావలసిన సమస్తాన్ని ముందుగా దేవుడు చేసి తర్వాత ఏం చేశాడంటే మనిషి వచ్చిన తర్వాత కష్టపడక్కర్లేకుండా దేవుడు సమస్తాన్ని చేసిన తర్వాత మనిషిని దేవుడు చేశాడు. అయితే ఇక్కడ ఆయన మన ప్రతి అవసరాన్ని గమనిస్తాడు అని మనం ఏం చేయాలంటే నమ్మాలి. ఇక్కడ మత్తయి సువార్త 6వ అధ్యాయం 31 నుండి 33 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ వాక్యం ఏమని సెలవిస్తుందంటే ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందుమా అని మీరు చింతపడొద్దు, కానీ ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మీరు వెదకండి అని వాక్యం సెలవిస్తుంది. అయితే మనం భవిష్యత్తులో నా పరిస్థితి ఏంటి, లేకపోతే నేను ఏమి తినాలి, ఏమి తాగాలి, ఏమి ధరించుకోవాలి అని మనల్ని ఆలోచన అంటే దాన్ని గూర్చి చింతపడకూడదని వాక్యం సెలవిస్తుంది. దేవుడు అంటాడు, ఆకాశ పక్షుల్ని చూడండి, అవి విత్తవు, కోయవు, కోట్లలో కూర్చుకొనవు, కానీ వాటికి ఏ నాటికి కావలసిన ఆహారాన్ని ఆనాడు నేను ఇచ్చి ఏం చేస్తున్నాను, వారిని పోషిస్తూ ఉన్నాను. గనుక వాటికంటే మనం శ్రేష్టమైన వారమని మనం గ్రహించాలి. అంటే దేవుడు ఆకాశంలో పక్షుల్ని, భూజంతువుల్ని, సమస్తమైన జంతువుల కంటే, పక్షుల కంటే, అన్నిటికంటే అధికంగా ఎవరిని ప్రేమించాడు అంటే మానవులమైన మనల్ని దేవుడు ప్రేమించాడు. అంటే మనం వాటికంటే దేవునికి దృష్టిలో మనం ఎక్కువ వారం గనక మన కోసం ఆయన ప్రాణాన్నే బలిగా పెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అంటే దేవుడు మన అవసరాల్ని గ్రహిస్తారు గనక మనం ఏం చేయకూడదంటే దేనిని గూర్చి మనం చింతించే వారముగా ఉండకూడదు. మరి ఏం చెయ్యాలి అంటే దేవుడు మన అవసరాలను గ్రహిస్తాడు, ఆయన మనకి సహాయం చేస్తాడు. కానీ మనం ఏం చేయాలంటే అక్కడ వాక్యంలో ఏమని సెలవిస్తుందంటే ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మీరు వెదకండి అని వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మనం ఏం చేయాలంటే ఆయన నీతిని రాజ్యాన్ని మనం వెదికే వారముగా ఉండాలి. ఇక్కడ కీర్తన గ్రంథం 55వ అధ్యాయం 22వ వచనంలో, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడును కదల నీయడు అని వాక్యం సెలవిస్తుంది. అంటే మనం ఆయన నీతిని రాజ్యాన్ని వెదకాలి. రెండవదిగా మనం ఏం చేయాలంటే ఆయన కోసం నీతిగా న్యాయంగా బ్రతకాలి. ఇక్కడ దావీదు గారు అంటారు, నేను చిన్ననాటి నుండి ఇదిగో వృద్ధాప్యంలోనికి వచ్చాను, ఇప్పటి వరకు నేను నీతిమంతుల సంతానం, ఎన్నడూ కూడా భిక్షమెత్తుకొనుట నేను చూడలేదు అని ఆయన చెప్తూ ఉన్నాడు. అంటే ఎవరైతే దేవుని నీతిని రాజ్యాన్ని వెదికేవారిగా ఉంటారో, ఎవరైతే దేవుని కోసం నీతిగా న్యాయంగా బ్రతుకుతారో అలాంటి వారిని దేవుడు ఏం చేస్తాడంటే వారికి దేవుడు ఎల్లప్పుడూ ఆయన సహాయాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం. అలాగే ఆయన చిత్తాన్ని భూమి మీద మనం నెరవేర్చే వారముగా ఉండాలి. ఆయన రాజ్యం విస్తరించడం కోసం, ఘనపరచడం కోసం మనం ఏం చేయాలంటే ప్రయాసపడాలి. ఓపికతో మేలును మంచిని చేసేవారముగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవుడు మన అవసరాలు గ్రహిస్తున్నాడు గనక ఆయన ఏం చేస్తాడంటే మనకి కావలసిన సమస్తాన్ని కూడా దేవుడు ఇస్తాడు. మనం ఏం చేయాలంటే ఆయన నీతిని రాజ్యాన్ని వెదికేవారముగా ఉండాలి. ఆయన చిత్తాన్ని భూమి మీద నెరవేర్చాలి. అంటే ఏం చేయాలంటే ఆయన్ని ఘనపరిచేవారముగా, ఆయన నామాన్ని మహిమపరిచేవారముగా ఉండాలి. ఆయన కోసం మనం ఏం చేయాలంటే మేలును మంచిని చేసేవారముగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇవన్నీ చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే దేవుడిచ్చే ఘనతను ఆశించాలి. ఏం చేయాలండి? దేవుడిచ్చే ఘనతను ఆశించాలి. అంటే మనం దేవుని కోసం ఏ పని చేసినా, ఏ ధర్మకార్యం చేసినా, లేకపోతే సువార్త ప్రకటించి కొన్ని ఆత్మలను నడిపించినా, మనం దేవుని కోసం ఏ పని చేసినా కానీ మనం తర్వాత ఏమనుకోవాలంటే పాస్టర్ గారు నన్ను గుర్తించారా లేదా, లేకపోతే నేను పాస్టర్ గారి దృష్టిలో పాస్టర్ గారి దృష్టిలో ఉన్నానా లేదా అది కాదు. కానీ మనం దేవుని కోసం ఏ పని చేసినా మనం ఏం చేయాలంటే దేవుని దృష్టిలో నేను ఉన్నాను అని దేవుడిచ్చే ఘనతను మెప్పును ఆశించేవారుముగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవుని ఆశీర్వాదం ఎలా ఉంటుంది అంటే చిన్న వాటిని గొప్ప వాటిగా సంతృప్తిగా అది మారుస్తుంది. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం 12 నుండి 16 వచనాలు మనం చూసినట్లయితే, ఒకరోజు ఏలియా అనే దైవ సేవకుడు ఏం చేస్తాడంటే ఆయన కొన్ని పరిస్థితుల వల్ల సారేపతు అనే ఒక ఊరికి ఆయన వస్తాడు. వచ్చినప్పుడు అక్కడ ఒక విధవరాలు, ఆ సారేపతు అనే ఊరిలో ఒక విధవరాలు ఏం చేస్తుందంటే ఆమె అక్కడ కట్టెలు వేరుకుంటూ ఆయనకి కనబడుతుంది. అప్పుడు ఏలియా గారు అంటారు, అమ్మ నాకు ఒక గ్లాసుడు మంచినీళ్ళు తీసుకుని రా అని ఆయన చెప్పినప్పుడు ఆ స్త్రీ ఏం చేస్తుందంటే వెంటనే దైవ సేవకుడు అడిగాడు కదా అని వెంటనే మంచినీళ్ళు ఇవ్వడానికి వెళ్తూ ఉండగా ఆయన మళ్ళీ పిలిచి అంటాడు, అమ్మ నా కోసం ఒక రొట్టెను నీవు చేసుకుని తీసుకొని రా అన్న వెంటనే ఆమె ఏం చేస్తుందంటే వెంటనే ఏడవడం ప్రారంభిస్తుంది. చాలా దుఃఖంతో ఏడుస్తూ ఉండగా ఆయన అంటాడు, అమ్మ నీవెందుకు ఏడుస్తున్నావు అన్నప్పుడు ఆ స్త్రీ అంటది, అయ్యా ఈ ఊరిలో కరువు వచ్చింది, మేము అసలు తినడానికి ఆహారమే లేదు, అయితే మాకు ఈ రోజుకి మాత్రమే కొంచెము పిండి కొంచెము నూనె మాత్రమే మాకు ఉన్నాయి, అయితే నేను వాటిని ఈ రోజుకి నేను నా కుమారుడు తిని ఇక రేపటి నుండి ఎలాగా ఆహారం లేదు కదా చనిపోదామని మేము అనుకున్నాం, కానీ ఆ కొంచెము నీవు అడిగావు అన్నప్పుడు ఆ సేవకుడు అంటాడు, లేదమ్మా నువ్వు ధైర్యంగా వెళ్ళి చేసుకుని తీసుకురా అన్నప్పుడు ఆ స్త్రీ ఏం చేస్తుందంటే వెంటనే సేవకుని కోసం ఆ అప్పాన్ని చేసుకుని తీసుకొచ్చి ఆ సేవకుని చేతిలో పెడుతుంది. ఆ సేవకుడు దాన్ని తిన్న తర్వాత ఆయన ఏం చేస్తాడంటే ఆమెను ఆశీర్వదిస్తాడు. ఎలాగంటే, ఈ కరువు కాలం అంతటిలో నీ పిండి పిసుకు తొట్టియు నీ నూనె బుడ్డియు ఎన్నడూ తరిగిపోవు అని ఆయన ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవుడు చిన్న వాటిని గొప్ప వాటిగా ఆయన ఆశీర్వాదం ఎలా ఉంటుంది అంటే మన దగ్గర కొంచెమే ఉన్నప్పటికీ దానినే గొప్పగా దేవుడు ఆశీర్వదిస్తాడు. అంటే ఆ స్త్రీ దగ్గర కొంచెము నూనె కొంచెము పిండి మాత్రం ఉంది. ఆమె ఎప్పుడైతే ఆ సేవకునికి పెట్టిందో ఆమెకున్న దాంట్లోనే దేవుడు ఏం చేశాడంటే ఆ చిన్న దానిని గొప్ప దానిగా దేవుడు మార్చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ లోకంలో మనిషికి ధనం, వెండి, బంగారం, పొలాలు, స్థలాలు ఉన్నప్పటికీ మనుషులకి ఎన్ని ఉన్నా ఏముండదంటే సంతృప్తి అనేది ఉండదు. కానీ దేవుడు మనిషికి దేవుని యొక్క వాక్యము మాత్రం ఏం చేయగలదంటే సంతృప్తిని దయచేయగలదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఇక్కడ మనం అక్కడ శిష్యులతో దేవుడు అంటాడు. ఇక్కడ మనం మన కథలో చూసినట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే 5 రొట్టెలు 2 చేపలు మాత్రమే ఉన్నాయి. అయితే దేవుడు ఏం చేస్తాడంటే వాటిని ఆశీర్వదించాడు. అంటే చిన్న వాటిని దేవుడు ఆశీర్వదించినప్పుడు అవి అనేకమైన ప్రజలకు సరిపోయేలాగా దేవుడు ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే అక్కడ 5,000 మంది పురుషులు కాకుండా ఇంకా పిల్లలు అలాగే స్త్రీలు తినగా ఇంకా మిగిలిపోయే అంత ఆహారాన్ని, సమృద్ధిని దేవుడు అక్కడ ఉంచాడు. ఇక్కడ మనం చూసినట్లయితే నాలుగోదిగా మీరే వారికి ఆహారం పెట్టండి అని శిష్యులకు ఆయన ఆజ్ఞ ఇచ్చాడు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఒక ఆజ్ఞ శిష్యులకి దేవుడు ఆయన యేసుక్రీస్తు వారు ఇచ్చారు. ఇక్కడ యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 6-7 వచనాల్లో మనం చూసినట్లయితే యిర్మీయాని దేవుడు అంటాడు, నేను నిన్ను జనులకు ప్రవక్తగా చేశాను గనుక నీవేం చేస్తావంటే నేను ఏది చెప్తే అది నీవు ప్రజలకి తెలియచెయ్యి అని దేవుడు చెప్పినప్పుడు ఆ ప్రవక్త అంటాడు, అయ్యో ప్రభువా, నేను బాలుడిని, నేను ఈ పని చెయ్యలేను అన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ నోటికి నేను తోడుగా ఉన్నాను, నేను నిన్ను నియమించాను గనక నీవేం చేస్తావంటే నీవు వెళ్ళి ప్రజలకు నా మాటలు చెప్పు అని అక్కడ దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే మోషే 40 సంవత్సరాలు అరణ్యంలో ఉన్నప్పుడు ఆయన పరిస్థితి ఎలా ఉందంటే అప్పటికే ఆయన 80 సంవత్సరాల వచ్చిన వ్యక్తి, ఆయన నోటి మాంద్యము గలవాడిగా మోషే ఉన్నాడు. ఉన్నప్పుడు దేవుడు సీనాయి పర్వతం మీద అగ్ని పొదలో ఆయన మోషేకి దర్శించి అంటాడు, మోషే నీ వెళ్ళి ఇశ్రాయేలీల్ని విడిపించు అన్నప్పుడు మోషే అంటాడు, ప్రభువా నేను ఈ పని చేయలేను, ఎందుకంటే నేను నోటి మాంద్యము గలవాడను. అలాగే ఇంకా చాలా ఆయన ఏం చేస్తాడంటే చాలా విధాలుగా మోషే చెప్తాడు వెళ్ళనని, కానీ దేవుడు ఏమంటాడంటే నేను నీకు తోడుగా ఉంటాను, నీవు వెళ్ళి ఏం చేస్తావంటే నా ప్రజలైన ఇశ్రాయేలీల్ని విడిపించు అని దేవుడు చెప్పాడు. ఇప్పుడు మోషే విడిపించాడా విడిపించలేదా అంటే మోషే ఐగుప్తు దేశంలోనికి వెళ్ళి ఆ ప్రజలను విడిపించి తీసుకుని వచ్చాడు. ముందు మోషే ఏమంటాడంటే ప్రభువా నేను ఈ పని చెయ్యలేను అని చెప్పాడు. కానీ దేవుడు నేను నీకు తోడుగా ఉంటాను, నీవు వెళ్ళు అన్నప్పుడు మోషే దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారంగా వెళ్ళాడు. అక్కడ ఖచ్చితంగా దేవుడు ఏం చేశాడంటే చాలా అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించి మోషే ద్వారా ఆ ప్రజల్ని దేవుడు విడిపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అలాగే న్యాయాధిపతుల గ్రంథంలో 6వ అధ్యాయం 15, 16 వచనాల్లో మనం చూసినట్లయితే గిద్యోన్ని దేవుడు అంటాడు, వారు మిద్యానీయుల యొక్క చెరలో ఉన్నప్పుడు అక్కడ ప్రజలందరూ దేవునికి ప్రార్థన చేస్తారు, మమ్మల్ని ఈ చెర నుండి విడిపించమని ప్రార్థన చేసినప్పుడు దేవుడు గిద్యోని దగ్గరికి వచ్చి అంటాడు, గిద్యోను నీవేం చేస్తావంటే మిద్యానీయుల మీదకి యుద్ధానికి వెళ్ళు అని ఆయన చెప్పాడు. ఇప్పుడు గిద్యోను అంటున్నాడు, ప్రభువా నేను ఎలా యుద్ధం చేయను, నేను వెళ్ళలేను ప్రభువా, నేను విడిపించలేను ప్రభువా అన్నప్పుడు దేవుడు అంటాడు, గిద్యోను నీవు వెళ్ళు, నేను నీకు తోడుగా ఉంటాను గనక ఆ మిద్యానీయులందరినీ ఒక్క మనిషిని చంపినట్లుగా వారందరినీ నీవు హతమారుస్తావు, నీకే విజయం వస్తుంది వెళ్ళన్నప్పుడు ఏం చేశాడంటే తన యొక్క బలాన్ని బట్టి వెళ్ళలేదు, కానీ దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారంగా వెళ్ళినప్పుడు ఆ గిద్యోను ఏం చేశాడంటే మిద్యానీయుల మీద యుద్ధంలో ఆయన విజయాన్ని సాధించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మనం ఏం చేయాలంటే దేవుడిచ్చిన ఆజ్ఞకు లోబడాలి. దేవుని చెప్పిన మాటను మనం ఏం చేయాలంటే ఆ మాటను జరిగించే వారముగా ఉండాలి. అయితే మనం దేవుని మన మీద మనం ఆధారపడి చేస్తే ఆ పనిని చేయలేము, కానీ దేవుని యొక్క శక్తి సామర్థ్యాల మీద మనం ఆధారపడి దేవుని యొక్క సహాయాన్ని కోరి మనం ఆ పని చేయడం మొదలు పెడితే దేవుడు ఏం చేస్తాడంటే మన పనిలో ఆయన తోడుగా ఉండి మనకి జయాన్ని దయచేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇక్కడ కానా వివాహంలో దేవుడు అంటాడు, ద్రాక్షారసం అయిపోయినప్పుడు శిష్యుల్ని పిలిచి ఆయన రాతి బాణల నిండా నీళ్లను నింపమని చెప్పాడు. చెప్పినప్పుడు శిష్యులు నీళ్లు నింపిన తర్వాత దేవుడు అంటున్నాడు, యేసుక్రీస్తు వారు అంటారు, ఇదిగో ఆ నీటిని పట్టుకెళ్ళి వారికి పొయ్యండి, ఆ విందులో ఉన్న ప్రజలందరికీ పొయ్యండి అన్నప్పుడు శిష్యులు అనొచ్చు, అయ్యో ప్రభువా మేము అవమానపరచబడతామేమో, అయ్యో అందరూ మమ్మల్ని హేళన చేస్తారేమో, ద్రాక్షారసానికి బదులుగా నీటిని పోస్తున్నామని మమ్మల్ని చూసి నవ్వుతారేమో అని వాళ్ళు అనలేదు. కానీ వాళ్ళు ఏం చేశారంటే దేవుడు అప్పటికి ఏ ఆశ్చర్య కార్యాన్ని ఆయన అద్భుతాలు చేయలేదు, కానీ యేసయ్య చెప్పాడు గనక వారు చెయ్యాలని ఏం చేస్తారంటే విశ్వాసంతో ఆ నీటిని పట్టుకెళ్ళి ఆ ప్రజలకు పోస్తూ ఉండగానే అది ద్రాక్షారసముగా మారిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఎప్పుడు దేవుని కార్యాలు చూడగలుగుతాము అంటే మనకి అసాధ్యమైన కార్యాలు కొన్ని ఉంటాయి, కానీ మనం ఏమి నమ్మాలంటే నాకు అసాధ్యమే కానీ నా దేవునికి సమస్తము సాధ్యమే అని ఎప్పుడైతే మనం నమ్ముతామో, ఎప్పుడైతే ఆయన మీద విశ్వాసం ఉంచుతామో అప్పుడు ఏం చేస్తామంటే మనం ఖచ్చితంగా దేవుని యొక్క కార్యాలు చూడగలుగుతాం. ఇక్కడ శిష్యులు కూడా ప్రభువా ఈ 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఎవరికి పెట్టాం ప్రభువా అని అనలేదు, కానీ ఆయన ప్రార్థన చేసి ప్రజలకు వడ్డించమన్న వెంటనే శిష్యులు ఆయన ఇచ్చిన ఆజ్ఞ ప్రకారంగా వారు చేసినప్పుడు అక్కడ చాలా గొప్ప అద్భుత కార్యాన్ని దేవుడు చేశాడు. ఆ కొంచెము ఆహారాన్ని అనేక మంది ప్రజలు తిని తృప్తి పొందేలా ఇంకా మిగిలే అంత సమృద్ధిని దేవుడు అక్కడ ఉంచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మనం కూడా ఏం చేయాలంటే, దేవుడు మనకి ఏదైతే చెప్తూ ఉన్నాడో ఆ మాట ప్రకారంగా మనం చేసినప్పుడు, ఆయన మీద విశ్వాసం ఉంచినప్పుడు దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో చూడగలుగుతాం. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.